తండ్రి కొడుకుల సంభాషణ. పూర్వకాలంకి ప్రస్తుత కాలానికి ఉన్న డిఫరెన్స్. తన తండ్రిని కొడుకు అడిగిన ఒక సందేహం. నాన్న, మీ కాలంలో ఇంత టెక్నాలజీ లేదు, విమానాలు లేవు, ఇంటర్నెట్ లేదు, టీవీలు లేవు, కంప్యూటర్లు లేవు, ఏసీలు లేవు, లగ్జరీ కార్లు లేవు, మొబైల్ ఫోన్లు లేవు, మీరెలా బ్రతికేవారు? దానికి ఆ తరము తండ్రిగారు ఇచ్చిన ఆన్సర్, మీ తరము వారు ఈ రోజుల్లో ఎలాగైతే ప్రార్థన లేకుండా, మర్యాద లేకుండా, ప్లానింగ్ లేకుండా, క్రమశిక్షణ లేకుండా, పెద్దల ఎడల గౌరవం లేకుండా, మన చరిత్రపై అవగాహన లేకుండా, కుటుంబ విలువలపై ఏమాత్రం పట్టింపులు లేకుండా, ఏ మోరల్స్ లేకుండా రోజులు ఎలా గడిపేస్తున్నారో, మేము ఆ మోరల్స్ అన్నీ పాటిస్తూ ఆనందంగా జీవించాము. మేము మీలాగా వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించలేదు. పాఠశాల వేళలు అయిన తరువాత చీకటి పడేదాకా ఆడుకున్నాము. టీవీలు చూడలేదు. ఇంటర్నెట్ స్నేహితులతో కాక నిజమైన స్నేహితులతో గడిపాము. దాహం వేస్తే కుళాయి నీరు, బావి నీరు త్రాగాము. బాటిల్ నీరంతా ఏమిటో తెలియదు. ఒకే గ్లాసులో నలుగురం జ్యూసు తాగినా, కాకి ఎంగిలి చేసిన జామకాయలు తిన్నా మాకెప్పుడూ జబ్బులు రాలేదు. మూడు పూటల అన్నమే తిన్నా మాకు ఊబకాయం రాలేదు. షూస్ లేకుండా ఉత్తి పాదాలపై పరిగెత్తినా మాకు కీళ్ళ నొప్పులు రాలేదు. సొంత ఆట వస్తువులు తయారు చేసుకుని ఆడుకున్నాము. అష్టాచమ్మ, ఏడు పెంకులు, కోతి కొమ్మచ్చి, వైకుంఠపాళి ఆడుకున్నాము. బంధువులతో కలిసిమెలిసి ఆనందంగా ఉన్నాము. పిలువకపోయినా స్నేహితుల ఇండ్లకు వెళ్ళి వారి తినుబండారాలు ఆరగించాము. మావి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలే అయినా వాటి వెనుక ఎన్నో మధుర స్మృతులు. బహుశా మా తల్లిదండ్రులు చెప్పినది ఆచరించినది చివరి తరం మేమే. మా వారసులు శాసి శాసించినది పాటించే మొ మొదటి తరము మాదే కావచ్చు. అయినప్పటికీ మీ యాంత్రిక జీవితానికి యథాశక్తి సహాయపడుతున్న వాళ్ళము. మేము ఒక లిమిటెడ్ ఎడిషన్ మోడల్స్ లాంటి వాళ్ళము. అందుకే మా విన్నపం ఏమంటే, భూమిపై నుండి మేము వెళ్ళిపోకముందే మా జీవితాల నుండి ఎంతో కొంత మా నుండి మీరు నేర్చుకోండి. మమ్మల్ని చక్కగా పెంచిన మంచి తల్లిదండ్రులకు వందనములు. మేము అలా పెంచటం చేతకాని ఈ సమాజంలో ఓడిపోయిన మొదటి తరం తల్లిదండ్రులు అవుతున్నాము. నమస్తే అండి, ధన్యవాదములు.